ఎప్పుడు టాప్సే చూస్తూ ఉంటాం కదా, ఈసారి ఫస్ట్ టైం 2 పీస్ సెట్స్ వచ్చినాయి. 2 పీస్ సెట్స్ కూడా మనకి medium size, large size, XL size, 2XL సైజులో వచ్చినాయి అనమాట. అండ్ నమ్మరా, ఇదిగోండి మనకు వచ్చరికి టాప్ అండ్ బాటమ్ అనమాట. చూస్తున్నారు, ఇప్పుడు ఇందులో మనకు వచ్చరికి 4 సైజెస్ ఉంటాయండి. అలానే ఈ డిజైన్లో కూడా 4 సైజెస్, అలానే ఈ డిజైన్లో కూడా 4 సైజెస్. ఇలా మనకు వచ్చరికి ఆల్మోస్ట్ టాప్ 20 డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా నాకు తెలిసి ఎవరికి నమ్మబుద్ధి అయి ఉండదు, ఎందుకంటే లీవా బ్రాండ్లో 2 పీస్ సెట్స్ XXL సైజులో అంటే అందుకే మీకోసం చూపిస్తున్నాను. ఇదిగోండి full stock, full stock, full stock అనమాట. Just price. Hi hi.
అజ్జీ స్వామి 3 పీస్ సెట్స్ ఇచ్చాడు. డిజైన్స్ అయితే మస్తు లెవెల్లో ఉన్నాయి.
3 పీస్ సెట్స్ నేను లీవాలో చూపిస్తున్న 299, నువ్వు 3 పీస్ సెట్స్ అంటే చాలా హెవీ రేట్ ఉంటాయేమో.
ఏం పర్వాలేదు, నేను మంచి వర్క్ ప్యాటర్న్స్ లో తీసుకొచ్చాను అనమాట.
వర్క్ ప్యాటర్న్స్, రేట్
రేట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటది.
నెక్స్ట్ లెవెల్లో 3 పీస్ సెట్ అనమాట.
ఇదిగో పింక్ కలర్, ఇందులో డిజైన్స్ ఉన్నాయి. యాక్చువల్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. Only 500, only 500.
Only 500.
3 piece set అంటే నంబర్ ఏమో ఇలా ఫోల్డ్ లో ఉంటే.
అస్సలు నమ్మం, వీడియోకి ఇదే హైలైటెడ్.
ఇదిగో ఇది టాప్, ఇది టాప్ వస్తుంది.
ఏ సీక్వెన్స్ వచ్చింది.
అవును, అండ్ దుప్పటా అయితే మామూలుగా ఉంటది అనమాట. అజ్జి దుప్పటా పట్టుకో.
పెద్ద దుపట్టా, పట్టు దుపట్టా.
ఇదిగో సీక్వెన్స్, సీక్వెన్స్ దుప్పటా వచ్చింది, డబల్ షేడ్ లో వచ్చింది.
ఓకే, డబల్ షేడెడ్, అది కూడా దుపట్టా కూడా చూపించేసావు.
నేను టాప్ చూపించా, దుప్పటా చూపించాను, And bottom perfect.
Bottom 3 piece set 499.
నేను ఇప్పుడు జస్ట్ ఇది చూపించింది ఏ సైజ్ అనుకుంటున్నా? ఎల్ సైజ్ మాత్రమే, కానీ కాంబో సెట్ ఉంది, M to XXL.
ఎల్ సైజ్ అయినా ఎక్సెల్ లా ఉంది. M to XXL 499 3 piece set ఉంది కదండి. ఏం బ్రాండ్ చెప్పాం మనము?
ఈవా.
లీవా బ్రాండ్.
అవును
అండ్ లీవా బ్రాండెడ్ లో మనం ఇస్తున్నాం 2 piece set 299 first time, అది కూడా మన వీడియోలో అనమాట.
అవును,
హ్యాండ్స్ చూడండి, and perfect loose and heavy rayon material, super ఉంది టాప్ అండ్
హైట్ కానీ లెంత్ కానీ అంతా కూడా సూపర్ అయితే వచ్చింది.
సూపర్ ఉంది.
సైడ్ కట్ టాప్ కదా, కొంచెం సైడ్ తీసి చూపించు మరి.
అండ్ పాకెట్ ఉందిరా,
ఏ ఇది చూడనే లేదే పాకెట్ ఉందని.
విత్ పాకెట్ ఉంది. సూపర్ అసలు విత్ పాకెట్ కి ఇప్పుడు బాగా నీడున్నారు.
ఏ సైజ్ కూడా పర్ఫెక్ట్ గానే వచ్చిందే.
అవును, సైజ్ ఏంటి? ఇది వచ్చరికి XL.
XL size, so XXL అయితే ఇంకా విడత వచ్చింది అయితే కమ్మా.
అవును, నాకు సరిపోయింది కదా, సరిపోయింది
ప్యాంట్ చూపించు. నీకు ఎక్సెల్ సరిపోయింది. ఈ మధ్య బాగా స్లిమ్ అయిపోతున్నావు కదా నువ్వు, అందుకే ఎక్సెల్ సరిపోయింది.
మామూలుగా. ఇదిగోండి బాటమ్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, బాటమ్ అనమాట.
అవును.
లూజ్ కూడా చూడండి. అండ్ బాటమ్ కూడా ప్లెయిన్ కాదు, డిజైన్ బాటమ్ అయితే వచ్చింది. కలర్ కూడా మామూలుగా లేదు, లక్స్ గ్రీన్ కలర్ అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనకి మీడియం, లార్జ్, XL, 2XL. ఇదిగోండి మీడియం సైజు, లార్జ్ 299లో లీవా బ్రాండెడ్ లో 2 పీస్ సెట్ నేనైతే షేర్ చేసా.
సో 299లో నువ్వు ఇది చూపించావు.
బ్యూటిఫుల్ కలర్ అండి.
ఓకే, సో ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా ప్రింట్ సరిపోతుంది. మరి వర్క్ కావాలిగా, నేను చూపిస్తా వర్క్ అయితే వస్తున్నా.
నువ్వు రావాలి రంగంలోకి.
నువ్వే నా ప్లెయిన్ చూపించేది, మేము వర్క్లో చూపించలేమా? మా వాళ్ళు ఈ రేంజ్ కూడా కావాలంటారు కన్ఫామ్గా, అర్థమవుతుందా? So only 499.
okay madam, అర్థమైంది మేడం. 499 ప్రైజ్ మాత్రం సూపర్ రా.
Yes, made in ఇండియాలో, మేడ్ ఇన్ ఇండియా ప్యాటర్న్ మామూలుగా ఉండదు. 3 పీస్ సెట్ అనమాట.
So 3 piece set, heavy work, heavy పట్టు లేనిను క్యాప్సిల్.
ఫస్ట్ మా వర్క్ చూడు, ఫస్ట్ ఎలా ఉందో వర్క్, ఎంత అవసరంగా వచ్చిందో.
సో మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
అండ్ ఫ్రంట్ ఒకటే కాదు ప్రింటెడ్, మనకి బ్యాక్ కూడా నీట్గా వస్తుంది అనమాట.
సో ప్లెయిన్ మీద మనకి సీక్వెన్స్ ఒకటి ఇంతకు ముందు, ఇప్పుడు ఇదా సైజ్ వచ్చేసరికి ఎక్సెల్.
ఇంతకీ ఏ సైజ్ అనుకుంటున్నావు ఇది?
ఎక్సెల్ సైజ్ వచ్చింది అనుకుంటున్నావా?
XL.
Only L madam, only L, only L size.
చూపించండి మేడం, మేము నమ్మట్లేదు. వామ్మో, ఎల్లే ఇంత పెద్ద సైజ్ వచ్చిందా?
Made in India branded item కదా.
Super super సూపర్.
సో టాప్ అద్భుతంగా ఉంది కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి దుప్పటా, దుప్పటా డబల్ షేడ్, ఇదిగో బాగుంది కదా.
చాలా పెద్దది ఉంది, మీరు కష్టపడలేరు, కొంచెం మాకు ఏంటి సిస్టర్.
పర్వాలేదు, మేము ఇలా చూపించగలుగుతాము.
And gold zari lines, sequence, shibori shaded. And అంతేకాదండి, ఇప్పుడు బాటమ్ కూడా చూసేద్దాము. ప్లెయిన్ బాటమ్ అండ్ ఎందుకంటే నడుము లూజ్ అనమాట, పర్ఫెక్ట్.
ఎల్లార్జ్డ్ యా. సో ఇదేంటి ఓన్లీ ఎల్ సైజేనా, ఎల్ పీసెస్ ఉంటాయా అని డౌట్ వస్తుంది కదా, బట్ నో డౌట్. అజ్జి come on, combo set M to double XL,
Combo set same colour same design medium, large,
medium, large, XL, double XL.
double XL కూడా.
అవును. సో ప్రైస్ చూసారు కదా, రూపాయి తక్కువే ఇస్తాడు మా హరి అన్న, 499 రూపీస్ మాత్రమే.
<laughs> Super super super.
So నువ్వు ఈ డిజైన్ ఓపెన్ చేస్తావు, నేను ఈ డిజైన్ ఓపెన్ చేస్తాను, నువ్వు నెక్స్ట్ టైం చూస్తావా నేను చూస్తాను.
సో 299లో ఒకటే అనుకుంటున్నావా? ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
అవును. శోభ గారు కలర్ అదిరిపోయేది పట్టుకున్నారు, నాకన్నా డామినెంట్ గా.
మరి 2025 అంతా కూడా లావెండర్ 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 చుట్టూ తిరిగాం మనము.
అవును,
అండ్ లావెండర్ లో ఇప్పుడు వచ్చేసరికి మనకి లీవాలో 2 పీస్ సెట్ అవైలబిలిటీలో ఉంది. అది కూడా పోచంపల్లి ఇక్కత్ డిజైన్ లో అనమాట. ఇంకా కస్టమర్లు ఎస్ అసలు కస్టమర్లు ఇంకా వదులుకుంటారా?
ఇది వేరే లెవెల్. అవును
అండ్ బాటమ్ కూడా చూడండి, మనకి వచ్చేసరికి డిజైనరీ బాటమ్ అయితే వచ్చిందనమాట.
అవును, ఇలాంటి ఫ్లేవర్ కోరిక కూడా ఉండిద్దేమో, ఇక్కత్ కావాలి
అవును, బ్లాక్, ఇది ఐస్ క్రీమ్ లో బ్లాక్ కరెంట్ ఐస్ క్రీమ్ అంటారు, ఫుల్ డిమాండెడ్ అండి.
అసలు ఎట్లా ఉంటుంది తెలుసు, అసలు మామూలుగా ఉండదు.
అండ్ ఇందులో కూడా మనకి వచ్చేసరికి medium, large, XL, 2XL.
Design open చేయండి శోభ గారు.
Okay okay, ఒక్క డిజైన్ ఓపెన్ చేసేస్తాను. సైజ్ వచ్చేసరికి ఇప్పుడు నా చేతికి ఎక్సెల్ వచ్చిందండి. సో చాలా బాగున్నాయి. అంటే ఏంటంటే మనకు వచ్చేసరికి హైట్ కూడా చాలా లెంత్ అయితే ఉన్నాయి.
అవును, ఆ డిజైన్ ఒకటే పాకెట్ వచ్చిందా లేకపోతే ఈ డిజైన్ కూడా వచ్చిందా పాకెట్?
ఈ డిజైన్ కూడా వచ్చిందిరా.
మాకు డౌట్ వస్తుంది మా కస్టమర్స్కి.
ఓకే, మీకోసం ఇదిగోండి, ఈ డిజైన్ కూడా పాకెట్ ఉంది.
వచ్చింది.
విత్ మనకి వచ్చేసరికి బాటమ్ కూడా మనకి పోచంపల్లి బాటమ్ అనమాట.
అవును, పోచంపల్లి బార్డర్
సూపర్ సూపర్ సూపర్. చూడండి ఎంత నడుము లూజ్ ఉందో.
పర్ఫెక్ట్. అవునవును
సో వీటిల్లో వచ్చేసరికి మనకి నంబరా M to XXL ఉందని. ఇదిగోండి, medium, large, XL, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
అవును.
Just price 299 rupees into 4 pieces అనమాట.
okay, సో సూపర్ కలర్, మేము కూడా టెంప్ట్ అయిపోయాం, చాలా బాగుంది. 299కే ఇస్తున్నారు.
Okay
మరి నెక్స్ట్ 499 పీస్ చూద్దాం.
okay, waiting. Next colour, next colour ఏంటో చెప్పేస్తారా? సో కలర్ కన్నా ఫస్ట్ డిజైన్ చూడమంటుంది. హయాతి, బాబోయ్ హయాతి ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి అసలు.
వెనకెంత స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చిందో.
అవును, ఎందుకంటే ఇది డిజైన్ ఉంది, అందుకని ప్లెయిన్ మీద మనకి సీక్వెన్స్ ఇచ్చారు.
సో మొత్తం కూడా ఇది లైక్ కంప్యూటర్ వర్క్ టైప్ అయితే వస్తుంది.
క్రియేటర్స్కి ఎలాగైనా కూడా ఫుల్.
ఇదే అయిపోతాము.
అవునవునవును.
కంప్యూటర్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. అది కూడా హయాతి డిజైన్ టైప్ అయితే వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్ కూడా వచ్చేసరికి ఏమో ఇంత లెంత్ వస్తుంది హ్యాండ్.
పైగా ఇక్కడ పట్టీ కూడా బాగా స్ట్రాంగ్ ఇచ్చారు.
నేను ఓపెన్ చేసింది ఇప్పుడు same as it is L size madam. L size open చేసాము. అవును,
ఎల్ అన్ని నువ్వు ఓపెన్ చేస్తున్నావు, ఎక్సెల్ అన్ని నేను ఓపెన్ చేస్తున్నాను.
it's okay. But LA ఈ సైజ్ వచ్చిందంటే మన వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, ఎక్సెల్ ఇంకెంత సైజ్ వస్తుందో, డబుల్ ఎక్సెల్ ఇంకెంత సైజ్ వస్తుందో అని.
ఎక్సెల్ ఇంకెంత లూజ్ వస్తుందో.
దీనికి వచ్చేసరికి డబల్ షేడ్ లో ఇలా సీక్వెన్స్ వర్క్ టైప్ అయితే వచ్చింది.
చామంతి గ్రీన్ క్యాక్ అబ్బా చాలా బాగుంది.
ఇలా వస్తుంది. ఇంకా ప్యాంట్ కూడా చెప్పాలి, ఎందుకు ఇంత క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తున్నావు అంటే ఏడుకొచ్చి వెంటనే చూసుకోకూడదు, తీసేసుకోవాలి అందుకని.
ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా.
అవును, సో అందుకనే ఇంత క్లారిటీగా ప్యాంట్ అండ్ మొత్తం కూడా ఎక్సెల్ ఎల్ఏ ఇంత లూజ్ వస్తే మనకి కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళు డబుల్ ఎక్సెల్ వాళ్ళకి, ఇన్ కేస్ నేను కూడా నాది కూడా డబుల్ ఎక్సెల్, ప్యాంట్ బాగా మంచిగా ఉండాలనుకుంటాం మనము.
అవునవును.
సో అందుకని అజ్జి దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా ఇలా సెట్టా?
ఎందుకు లేవు అక్క, ఇవన్నీ చెప్పు.
సో మనకి వచ్చరికి సేమ్ లో కూడా M to XXL ఉందన్నమాట.
చూసావా మా అజ్జి స్వామి, ఎం ఉంది, ఎల్ ఉంది, నేను ఎల్ చూపించాను మీకు ఆల్రెడీ, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది.
డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
ప్రతి పీస్ మీద మనకి ఈ ప్రైస్ ఉండిద్ది. ఈ ప్రైస్ తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. అంటే 500 ఇంటూ 4 పీసెస్ అనమాట మనకి.
అంతే.
సో అప్పుడు ఎంత పడుతుంది? 5 4 2000 పడుతుంది మనకి.
2000 రూపీస్ ఓన్లీ అనమాట.
కాంబో సెట్ వస్తుంది ఇందులో.
కాంబో సెట్ అండ్ మనకి హెవీ వాటికన్లో పార్టీ వేర్ 3 పీస్ సెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు అవైలబిలిటీలో ఉన్నాయి.
అవును, బాగుంది. సీక్రెట్ చెప్పనా, శోభా గారి ఫేవరెట్ కలర్ ఇది.
వెంటనే ఎస్ ఖచ్చితంగా బై చేసుకోండి.
అజ్జి ఏంది రెండు సెట్లు పట్టుకున్నావు? ఒక సెట్టే కదా చూపించాల్సింది.
నువ్వు వెళ్ళి ఫేవరెట్ అన్నావుగా అక్క, ఎందుకే రెండు డిజైన్లు చూపిస్తున్నాను నీకు.
అవును, రెండు డిజైన్లా?
అక్క రెడీయా?
అబ్బో
రెడీ. ఇక్కడ నువ్వు ఎల్లో అనగానే కొంచెం అలా ఎనర్జీ ఎక్కువైపోయింది అనమాట. అందుకనే 299లో ఒకటేసారి ఒకటి కాదండో రెండు డిజైన్స్ తీసుకొచ్చేసాను. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. పింక్ కి పింక్ హైలైట్, అలానే కృష్ణ బ్లూ కలర్ కి కృష్ణ బ్లూ హైలైట్.
ఓకే అండి.
సూపర్ అండి సూపర్ అనమాట. అండ్ డిజైన్ కూడా సేమ్. అండ్ అదే మనం చెప్పింది ఫస్ట్ నుంచి ఒకటే ప్యాటర్న్ లో ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్ అని చెప్పాము, 20 నుంచి 30 రకాల డిజైన్స్ వచ్చినాయని చెప్పాము. ఫుల్ స్టాక్ వచ్చిందండి.
అవును
అసలు ఇవాళ ఫస్ట్ టైం 299 రూపీస్ లో ఇలాంటివి రావడం, 2 పీస్ సెట్స్ విత్ పాకెట్ లో M to XXL combo అనమాట.
అవును,
అమ్మో వద్దొద్దు, లేట్ చేయకండి లేట్ చేయకండి అని ఎవరు అంటున్నారు. సో అసలు లేట్ చేయను. ఫస్ట్ అసలు పింక్ చేతిలో ఉంటే అసలు లేట్ చేయకూడదు.
పింక్ లవర్స్ అయితే మాత్రం అసలు ఆగరమ్ము.
సో చూసారు కదా టాప్ ఎంత బాగుందో, రియల్లీ నైస్.
వావ్,
అలా వేసుకొని ఒక స్కార్ఫ్ వేసుకొని కాలేజెస్కి వెళ్ళిపోవచ్చు. అలానే చక్కగా జాబ్ హోల్డర్స్ అలా హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
డబుల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేశారు మీరు.
XXL open చేశాను అందుకే చాలా లూజ్ ఉంది,
ఎల్లి బాగా
అవును,
బాగుంది. విత్ మనకి వచ్చరికి ఇదిగోండి బాటమ్.
ప్యాంట్ కూడా ఏంటి, ఇవన్నీ ఏంటంటే మనకి క్లాసీ ఐటమ్స్ అనమాట. క్లాసీ ఐటమ్స్ రెగ్యులర్ వేర్ కావచ్చు, ఎక్కడికైనా గబాల మనం అవుటింగ్కి వెళ్ళాలన్నా వీకెండ్స్ వెళ్ళాలన్నా కూడా
ఇది నిజంగా టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది,
షోరూమ్ టైపే, it like showroom heavy look వస్తుంది.
చాలా బాగుంది. ఇప్పుడు అజ్జి ఇందులో 4 తీసుకురా.
అక్క ఇదిగో.
ఆహా, కాంబో సెట్ కదా. Yeah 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 yeah.
ఇందులో మనకి M to XXL ఉన్నాయి.
Actually దీని మీద 310 ఉండే, బట్ మనకి ఈవా మన సూరత్ బాంబే కాబట్టి 10 ఎంత 10 రూపీస్ లెస్ చేసి 299 చేస్తున్నారు.
10 రూపీస్ లెస్ చేసి 299. ఇంకో కలర్ ఉంది మర్చిపోకండి.
లేదు నేను ఆపేస్తా, నేను ఆపేసా
ప్లీజ్ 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 ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇదొక్కటి నెక్స్ట్ మీరు కూడా చూపించండి.
మీరైనా రెండు కలర్స్ చూపించేది. ఓకే.
ఇదిగోండి, మనం వచ్చరికి కృష్ణ బ్లూ కలర్ లో కూడా డార్క్ షేడ్ అనమాట. సో కొంచెం టైమే ఇచ్చారు, త్వరగా చూసేయండి. బాగుంది, హైబిస్కస్ ఫ్లవర్ సూపర్ ఉంది.
సో మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ప్రతి దానికి కూడా ఇలా పాకెట్ అయితే వస్తుంది.
పాకెట్ వస్తుంది అనమాట.
నాకే డౌట్ వస్తుంది, బట్ బాగా క్లాత్ భలే ఉంది శోభ.
క్లాత్ భలే ఉంది, ఫ్యాబ్రిక్ మాత్రం.
అవును,
299 రూపీస్ ఓన్లీ అనమాట.
జస్ట్ 299 rupees.
ఇదిగోండి, మనకి వచ్చేసరికి bottom of the part. So ఇందులో కూడా M to double XL.
Super.
Come on come on catch. అమ్మ పట్టుకున్నా.
ఇలా వచ్చేస్తాయండి కట్టలు.
ఇదిగోండి. సో మిస్ చేసుకోకుండా డిజైన్స్ ని తొందర తొందరగా బై చేసుకోండి.
299 రూపీస్.
సైజులు చెప్పక్క,
ఒక్క నిమిషం ఆలోచిస్తే 10 మంది బుక్ చేసుకోవడానికి మన వాళ్ళు రెడీగా.
సైజులో చెప్పమంటున్నారు.
సైజులు చెప్పు.
సైజెస్ M to double XL. ప్రతి పీసు మనకి వచ్చరికి M to double XL అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఎమ్ డబుల్ ఎక్స్లే ఉందా?
కాదు మేడం, చెప్తాను madam. Medium size, large size, XL size, 2XL sizes లో ఈ డిజైన్ అవైలబిలిటీలో ఉందండి. సింగిల్ వచ్చేసరికి 299 రూపాయలు పడుద్ది. 299 ఇంటూ 4 అయితే ఈ సెట్ మీ సొంతం అయిద్ది అనమాట.
ఏంది 299 4 పీసులు ఇస్తున్నారా?
అది కూడా కాదండి, 299 ఇంటూ 4. నిజంగానేనండి. ఇప్పుడు ఎందుకు అడుగుతుందంటే చాలా మంది కస్టమర్లు కాల్స్ చేసి ఇలానే అడుగుతున్నారు మమ్మల్ని. మేము చెప్పే ప్రైస్ సింగిల్ పీస్ ప్రైస్ అనమాట. ఆ ప్రైస్ ఇంటూ అన్ని పీసులు అయితేనే మీకు బిల్ అవుతుంది, అదైతే గమనించండి. మేము రెండు చూపించేప్పుడు మీరు ఎన్ని చూపిస్తారో చూద్దాము.
డబుల్ ట్యాప్ చేయండి.
రా రా రా, ఎక్కడికి వెళ్తున్నావు? శోభా గారు రెండు చూపించారు, మనం మూడైనా చూపించద్దా? వీడియో ఆన్ చేసేలోపు మూడైనా చూపిద్దాం, ఓకేనా?
ఇక్కడ ఆల్రెడీ ఆన్ చేసి పెట్టాం మేము.
ఓ సీక్రెట్ ఆన్ చేసేసింది.
ఆన్ చేసి పెట్టాం. మీరు మూడు డిజైన్స్ 499లో ఏం చూపిస్తారా అని మా వాళ్ళు మొత్తం హోల్ ఆంధ్ర ఎదురు చూస్తున్నారు.
అవును, ఏం మీరైనా కలర్స్ చూపించేది, మేము చూపించామనుకుంటున్నావా?
ఆ హోల్ ఆంధ్ర కాదు, హోల్ ఇండియా ఎదురు చూస్తున్నారు.
మేడ్ ఇన్ ఇండియా అండి, ఇదిగోండి.
Okay, design super, colour Krishna blue.
Yes అవును. సో మజ్జి దగ్గర ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. నేనైతే ఈచ్ వన్ కూడా ఓపెన్ చేస్తాను తెలుసు కదా, క్లారిటీ కోసం. ఇదిగో first pink red.
So top అని
అజ్జి సైలెంట్గా ఉన్నాడు.
అజ్జీ ఇందా నుంచి మధ్య మధ్యలో చక్కగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు.
ఈ రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి కంప్యూటర్ వర్క్ వచ్చేస్తుంది కదా.
Single size double
so hand వచ్చేసరికి ఏమో మనకి పర్ఫెక్ట్ సైజ్. ఇక్కడ హ్యాండ్ దగ్గర మోడల్ వచ్చేసరికి ఇలా గ్రిప్ టైప్ అయితే వస్తుంది.
ఒక చిన్న గ్రిప్ లాగా అనమాట.
ఇదిగో సో సైజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఇది ఓన్లీ ఎల్ సైజు.
అజ్జి అంటే సో అజ్జి అలా ఏం లేదు.
సో నన్ను ఇమిటేట్ చేస్తూ ఉంటాడు అనమాట అజ్జి అప్పుడప్పుడు.
సో ప్యాంట్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది.
సెల్ఫ్ కలర్లో మనకి
సో దుపట్టా వచ్చేసరికి cream and Krishna blue colour. So దీంట్లో
Zari lines, sequence, party wear dupatta అనమాట.
చాలా బాగుంది. దీంట్లో యాజ్ యూజువల్ గా అజ్జి ఏమేమి సైజులు ఉన్నాయి?
M to double XL.
Medium, large, XL, 2XL.
M to double XL. అవునవును.
ఈ యొక్క ప్యాక్లో
మమ్మల్ని ఎన్ని క్వశ్చన్లు అడిగారు, ఎంత పడుతుంది, ఏముంటాయి, ఎలా తీసుకోవాలని. మీరు కూడా సేమ్ ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా.
వెయిట్ నేను చెప్తాను చూడండి. యాక్చువల్ గా ఇది M to double XL అంటే M L XL double XL వస్తుంది. కానీ డబుల్ XL బయట విడిగా ప్రైస్ అమ్ముతారు, 100 కానీ 200 కానీ ఎక్స్ట్రా చెప్పి అమ్ముతారు. బట్ సెట్ వైజ్ తీసుకున్నా మీకు డబుల్ XL కూడా ఇందులోనే వస్తుంది కాబట్టి మీకు 500 రూపీసే పడుతుంది పీస్. డబుల్ XL అయినా 500. సో ఇప్పుడు మీరు 2 చూపించారు డిజైన్స్, నేను 3 చెప్పాను కదా. సో ఫస్ట్ డిజైన్ అయిపోయింది నాది, అర్థమైందా?
ఓకే,
మీకన్నా క్లారిటీగా చెప్పామండి.
ఇప్పుడు మీకు ఇంకా 2 డిజైన్స్ పెండింగ్ ఉన్నాయి.
అజ్జి కమాన్. ఓకే, నేను ఫస్ట్
ఏ ఫస్ట్ టైం పిస్తా గ్రీన్ వచ్చింది, మీ కలర్ హైలైట్.
మా కలర్ మీ కూడా హైలైట్, ఎందుకంటే అవి రెండు కళ్ళు, ఆ కలర్ వచ్చేసరికి రెండు కళ్ళు. సో ఇప్పుడు ఇదైతే మాత్రం చాలా బాగుంది.
అసలు క్లాసీ
ఇందాక అది ఏంటంటే కొంచెం సీక్వెన్స్ వర్క్ కదా వచ్చింది. ఇది చూడు ఎంత
ఫ్లోరల్ మీద సీక్వెన్స్, ఒకటేమో హయాతి, ఇది పీకాక్.
హ్యాండ్ మేడ్ వర్క్ షో అమ్మ ఇది. అండ్ ఈ నెక్ వస్తుంది అనమాట దీనికి.
వీ నెక్ వచ్చింది.
హ్యాండ్ సైజ్ ఏదైనా పర్ఫెక్ట్. హరన్న ఈ కలెక్షన్ బాగా దింపేశాడు హరి అన్న, చాలా బాగుంది.
ఎం అంటే ఎమ్.
లైట్ పిస్తా గ్రీన్. అంటే మీరు లెగ్గిన్ కావాలంటే లెగ్గిన్ వేసుకోవచ్చు.
అరే నా టాప్ వరకు పెట్టుకో, ఆ లెగ్గిన్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది నీ టాప్ అసలు.
అవును, లెగ్గిన్ కావాలంటే లెగ్గిన్ వేసుకోవచ్చు మన దగ్గర ఉంటే. అండ్ ఈ ప్యాంట్ కావాలంటే ఈ ప్యాంట్. అంటే క్లాస్ వాళ్ళు ఎక్కువ సెల్ఫ్ యూజ్ చేస్తారు కాబట్టి సెల్ఫ్ గా ఉంటుంది.
సూపర్ ఉంది. సెల్ఫ్ ఇచ్చారు.
దుపట్టా వచ్చేసరికి సేమ్ యాజ్ is. ఇది డామినేట్ చేయకూడదు అని చెప్పి దుపట్టా మనకి కాంబినేషన్ వచ్చింది. ఈ వర్క్ చాలా బాగుంది.
ఇది చాలా నైస్.
అజ్జి చూపించేసి
అజ్జి నీ టర్ము.
అక్క దీంట్లో వచ్చేసి M, L, XL, double XL.
Price
దీంట్లో ఇది వచ్చేసేపటికి 499.
499, 4 pieces.
499 ఇంటూ మమ్మల్ని అడిగారు కదా ఎలా తీసుకోవాలని.
అక్క 4 ఇంటూ 499.
అది ఓకే.
So next colour చూపిస్తా.
అవును, 2 అయిపోయినాయి, ఇప్పుడు థర్డ్ కలర్ అనమాట.
అవును, సో పింక్ కలర్. ఏందజ్జి నువ్వు
ఏంది అది రెడ్డా?
No pink colour.
Pink
ఈ మధ్య ప్రదీప్ కి కళ్ళు కనిపించట్లేదేమో, బ్రెడ్ అంటున్నాడు చూసారా.
పింక్ పింక్.
మహా వీడియోలో అలా కనపడితే కస్టమరు
కస్టమర్
ఇది మనకి వస్తుంది.
ఏ నువ్వు
కలెక్షన్
అర్థం కాదు కదా.
అడిగిన డౌట్ కన్ఫర్మ్ గానే ఉంది. సో అవునండి, నిజంగానే మధ్యలో రెడ్ కలర్ వచ్చేసింది, దాని మీద మనకి వర్క్ ఇచ్చారనమాట డైమండ్ షేప్ లో. ఇది వచ్చేసరికి మనకి pink colour top and red colour patch work type అయితే వచ్చింది. దీనికి కూడా same self colour combination. And pant dupatta అంతా కూడా పర్ఫెక్ట్ గా ఉంది.
సో బాటమ్ అండ్ దుపట్టా అనమాట.
అవును, నేనైతే అన్ని ఎల్లే ఓపెన్ చేసినట్టున్నా కదా శివరాణి, అన్ని ఎల్లే.
అన్ని ఎల్లులే ఓపెన్ చేసావు, కానీ ఎల్ఏ ఎక్సెల్ సైజ్ అంతా మనకి లెంత్ వచ్చింది కంప్లీట్ గా.
ఎందుకంటే అవును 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 బాగుంది. వాటికన్ క్లాత్ లో వచ్చింది.
ఇప్పుడు దుపట్టా, దుపట్టా టైం.
సో దుపట్టా అవును చాలా బాగుంది.
పెద్ద దుపట్టా, అన్నిటికీ zari lines, shaded and sequence అనమాట. మంచి party wear collection, 499 rupees only అనమాట. సైజెస్
అక్క M, L, XL, double XL అక్క. నాలుగు కాంబో సైజ్ వస్తుంది దీంట్లో.
కాస్ట్ చెప్పు.
కాస్ట్ 499, 499 into 4.
ఇదేనా మహారాణి పింక్ చూపించేది? మేము కూడా 299లో మహారాణి పింక్ తోనే రెడీగా ఉన్నాం అనమాట. చాలా బాగుందండి డిజైన్. అండ్ మీకు టాప్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
అవును, లోటస్ డిజైన్ వచ్చింది.
అంతా కూడా మనకి వచ్చేసరికి లోటస్ డిజైన్ అనమాట. అండ్ ఇప్పుడు ఏం సైజ్ ఓపెన్ చేసా? ఇది అయితే ఎల్లు.
ఆహా, యువ కంపెనీ టాప్స్ అవి.
అవునవును,
ఇవాళ మనకి వచ్చేసరికి 2 piece sets bro, 2 piece sets వచ్చినాయి.
Pants
2 పీస్ సెట్ వచ్చింది నాకు తెలియకుండా.
2 పీస్ సెట్స్ వచ్చినాయి విత్ మనకి పాకెట్ కూడా ఉందన్నమాట. విత్ మనకి
ఆహా,
లోటస్ డిజైనే వచ్చింది.
సో కంప్లీట్ లోటస్ డిజైన్ అనమాట.
ఇట్లా మనకి యాక్సెస్ ఇవన్నీ కూడా మనకి ట్రెండ్స్ ఇట్లా అమెజాన్లో అలాంటి వాటిల్లో.
చాలా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి మాల్స్ లోనే, పెద్ద పెద్ద మాల్స్ లోనే దొరికేది.
అవునవును, మరి ఫ్యాంట్ ఏమొచ్చింది?
అయితే చాలా హెవీగా ఉందండి.
ప్లెయినా?
లేదు, ఇప్పుడు దాకా మనం చూసిన అన్నిటికీ డిజైనేగా, ఇది కూడా సేమ్ అనమాట. మనకి వచ్చేసరికి లోటస్ ఫ్లవర్ లోనే డిజైన్ చూడు.
It's okay.
మనకి బాటమ్ కూడా ఎంత కిస్తా ఇచ్చారో, విత్ మనకి ఎలాస్టెడ్ అనమాట. సూపర్ ఉంది. కలర్స్ కూడా అన్ని కూడా మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయి. ఇందులో కూడా మనకి వచ్చేసరికి medium, large, XL, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
సూపర్. ఈవో టాప్స్ అయితే చాలా చాలా బాగున్నాయి షామ్మాయి, నువ్వు చూపించింది 2 piece set.
టాప్స్ కాదు, 2 piece sets.
అవును, చాలా బాగున్నాయి.
And tops కాదు, ఇవి మనకి వచ్చరికి 2 పీస్ సెట్స్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
Super.
ఇదిగోండి medium, large, XL, 2XL.
Large, XL.
ఈ రోజు కొత్త designs, chance price, offer price, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ప్రైస్ జస్ట్ 299 రూపాయలు మాత్రమే అనమాట.
So ఇవేనా డిజైన్స్? అవును, 99 రూపాయలు మాత్రమే.
మిస్ అయితే చేసుకోవద్దండి.
అవును,
ప్రతి డిజైన్ లో ప్రతి కాంబినేషన్ లో మనకి ఈసారి హైలైట్ ఏంటంటే XXL వచ్చింది, అది హైలైట్ అనమాట.
మేము కూడా XXL చూపించాము, మా డిజైన్స్లో ఉన్నాయి, మా కలెక్షన్లో కూడా XXL వచ్చింది.
XXL వచ్చింది.
బట్ ప్రైస్ మారలేదు చూసావా?
సో
299 అయితే 299 ఇచ్చేస్తున్నాడు హరి అన్న, 499 అయితే 499 ఇస్తున్నాడు.
499. నీ దాంట్లో ఇంకో డిజైన్ ఉంది.
సో నీ వైపే నా దాంట్లో ఉంది. సో నేను ఏంటి చెప్పేసేస్తాను, నువ్వు మాత్రం చాలా బాగా చూపించావు, డిజైన్స్ వస్తగా ఉన్నాయి. మరి ఇవేనా ఇంకా ఉన్నాయా?
నెక్స్ట్ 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 సారీస్కి వెళ్ళాలి మనము.
వెళ్దాం వెళ్దాం.
ఓకే, మీ స్పెషల్ కలర్ ఏంటి madam?
Colour green colour.
Mehndi green colour, your favourite colour.
Yeah, yes.
Okay,
నేను ఇందా నుంచి ఎల్లే ఎల్లే అనుకున్నాను కదా తీసింది, నేను ఇప్పుడు ఎక్సెల్ ఓపెన్ చేసాను. లాస్ట్ ఏంటి ఇంకో సైజ్ ఓపెన్ చేయడానికి కన్ఫ్యూజ్ చేస్తా కదా, సో ఎక్సెల్ ఓపెన్ చేశాను.
నాకు కూడా ఇందాక నా సైజులో కూడా ఎల్ వచ్చింది. సో ఇప్పుడు నువ్వు ఎక్సెల్ ఓపెన్ చేసావు.
ఇదిగోండి ఎక్సెల్ ఇలా వస్తుంది, XXL వచ్చిందండి. ఎక్సెల్ కూడా
అంటే ఏం చెప్తుందంటే ఎక్సెల్ సైజ్ అయినా మనకి 2XL అంతా విడ్త్ వచ్చిందని చెప్పి చెప్తుంది అనమాట.
యాక్చువల్గా నాది XXL
Super super super, sizes perfect అసలు.
తెలుస్తుంది కదా. అవును, చాలా బాగుంది,
ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ డిజైన్ లో ఈ ప్రింటెడ్ ఉంది కదా, ఈ డిజైన్ హైలైట్. అంటే ఎప్పుడు ప్లెయిన్ మీద సీక్వెన్స్ రావడం కూడా కాకుండా ఇలా డిజైన్ మీద వచ్చింది చూడు. ఈసారి నువ్వు ఇచ్చిన ఈ డిజైన్ లో ఇది బాగా హైలైటెడ్ థీమ్ అనమాట.
బాగుంది. ఇదిగో ఫ్రంట్ బ్యాక్ వస్తుంది.
పైగా ఫ్రంట్ బ్యాక్, పైగా నువ్వు చెప్పిన ప్రైస్ 499 రూపాయలు చెప్తున్నావు.
అవును,
ఈ ప్రైస్ ఇంకా హైలైటెడ్ అసలు.
ఇది మన రిలేటివ్స్ వదిన ఉన్నారు కదా, చూసారంట, 900 చెప్పారంట సేమ్ డ్రెస్. నేను అన్నాను ఎందుకులే వదినా 499కే ఉంటది.
మన వదిన చూసారు, శివ వదిన.
మన వదిన చూసి 900 అంటే లేదు వదిన నీకు 499కే వస్తుంది మన సూరత్ బాంబేలో అని చెప్పాను. ఎందుకంటే ఈ కలెక్షన్ రిపీట్ రిపీట్ గా వస్తుంది. అజ్జి ఇప్పుడు వీడియో చూపించడానికి ఎందుకు ఇచ్చాడంటే రిపీట్ కలెక్షన్ వస్తుంది అక్క, నువ్వు ఈ పీసెస్ మళ్ళీ అయ్యి బీభత్సంగా పోతున్నాయని చెప్పని చెప్పాడు. అది చెప్పింది నీకేనా కదా, సో అందుకని చెప్పేసి 499లో
అవునవును. సో ఇది అంటే ఈ సంఘటన ఏంటంటే మా హౌస్లోనే మా వదినకి మాకు జరిగిందనమాట. వాళ్ళు కాల్ చేసి 3 పీస్ సెట్స్ అంటే శోభ 900 పెట్టి కొనుక్కుంటున్నాము అంటున్నారు. మేము చెప్పాము ప్రత్యేకంగా 499లో మన స్టోర్ నుంచి వీడియో వస్తుందని.
అందుకని
కానీ మేము అనుకున్న దానికన్నా కలెక్షన్ సూపర్గా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది.
చాలా బాగుంది. నేనైతే డిజైన్స్ కంప్లీట్ చేసా.
నావి కూడా కంప్లీట్ అయిపోయినాయి.
సో శారీస్లో వెళ్దామా?
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. 299 అంతే ఈరోజు కలెక్షను.
499.
కాటన్ శారీస్ 365 రోజులు అమ్ముకునే వాళ్ళ ఇంట్లో కాటన్ శారీస్ ఉండి తీరాల్సిందేనండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో.
అమ్ముకునే వాళ్ళైనా కట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అమ్ముకునే వాళ్ళు తెస్తేనే కదా కట్టుకునే వాళ్ళు కట్టుకునేది.
మరి వాళ్ళ పేరు కూడా చెప్పాలి, కట్టుకునే వాళ్ళు కూడా అని.
సో అమ్ముకునే వాళ్ళ ఇంట్లో ఉన్నాయి అంటే కట్టుకునే వాళ్ళు కూడా తీసుకెళ్లిపోవచ్చు అనమాట. డిజైన్ చూడండి ఎంత బాగుందో. అప్పటికే అయిపోలేదండి, ఇంకో స్పెషల్ ఉంది. ఇక్కడ ఒక్కసారి లేబుల్ చూడండి, SBDS Surat Bombay discount store and pure 100% cotton లో మన మ్యానుఫ్యాక్చరింగ్ లో అండ్ కాటన్ సారీస్ అనమాట.
Okay, A Surat Bombay discount store
అండ్ విత్ బ్లౌజ్ లో
with blouse.
అయితే వచ్చేసింది. అండ్ మనకి వచ్చేసరికి beautiful Kalamkari border and Pochampally design. సెట్కి వచ్చేసరికి 8 అండి, 8 కలర్స్ చూపిస్తాను. అండ్ మనకి పర్పుల్ కలరు, అలానే కృష్ణ బ్లూ షేడ్ చూస్తే డిజైన్స్ అన్ని చేంజ్ అవుతున్నాయి. అలానే మనకి వచ్చేసరికి green colour and one more beautiful మనకి మెరూన్ రెడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెజంతా పింక్, నెక్స్ట్ వచ్చేసరికి navy blue and next one next one next one mehndi green. అందమైన కలర్స్, అందమైన డిజైన్స్ అండ్ ప్రైస్ అయితే ఇంకా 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 రీజనబుల్ ప్రైస్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 329 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మన own brand Surat Bombay discount store cotton saris కేవలం 329 రూపాయలు మాత్రమే, 8 రంగులు.
Bombay discount store 29 రూపాయలు మాత్రమే. అందమైన అందమైన కలర్స్ అన్నమాట. సూపర్ డిజైన్ అన్నమాట.
సూరత్ బాంబే కాటన్ శారీస్ అయితే చూసారు కదండి. సో కాటనే కాదు, డోలాలో మంచి బ్యూటిఫుల్ అండ్ ఇది వచ్చేసరికి బుట్టా డిజైన్ లో.
సో చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఈ బార్డర్.
సో కొత్త ప్యాటర్న్, కొత్త ఐటమ్, కొత్త ప్యాటర్న్ ఓపెన్ పిక్ కూడా చేస్తున్నాము. అండ్ బార్డర్ కూడా ఎక్స్ట్రాడినరీ గా ఉంది.
ఓకే, ఎక్స్ట్రానరీ బార్డర్ అండి. మంచి గ్యాప్ బార్డర్, బెంటెక్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
Yes,
Super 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 super. With మనకి వచ్చేసరికి ఫ్లోరలు అండ్ సారీ మీద అంతా కూడా అండ్ ప్యూర్ ప్యూర్ డోలా మెటీరియల్.
ఇది పళ్ళు.
ఇంకొక సర్ప్రైజ్, ఫస్ట్ పళ్ళు చూపించేసేయండి, తర్వాత మనమైతే సర్ప్రైజ్ కూడా చూపిస్తాము.
యా, సో బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా.
డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చింది, బార్డర్ కలర్. ఇప్పుడు శారీని జూమ్ చేద్దాము, ఒక్కసారి పట్టుకో. ఇదంతా కూడా మనకి జెరీ థ్రెడ్
జరీ థ్రెడ్ బుట్టా వీవింగ్ టైప్ వస్తుంది అనమాట. ఒక్కొక్క లైన్ లో ఒక్కొక్క బుట్టా అయితే వచ్చింది.
ప్యూర్. ఇది బ్యాక్ చూపిద్దాం, జెరీ థ్రెడ్ అర్థం అవటం కోసం కస్టమర్లకి.
ఇదిగో, యా షూర్, ఇదిగోండి.
ఇదిగోండి అంతా కూడా జెరీ థ్రెడ్ అనమాట. ఇదంతా కూడా thread weaving.
అవును, Yes yes.
So design super, పళ్ళు సూపర్, బార్డర్ సూపర్, నీ డిజైన్ అదిరిపోయింది. అయితే ఇందులో colours
సో క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి కొత్త ఐటమ్ అయితే వచ్చిందనమాట. Dark chilli red colour open చేసాము.
okay, army green
Next so border concept కూడా మారుతుంది చూసారు కదా, Dark army green and pista green.
super ఉంది.
Next వచ్చేసరికి నెమలి Krishna blue and sky blue.
Krishna blue And మనకి వచ్చేసరికి వంకాయ కలర్కి లావెండర్ షేడు అండ్ మనకి వచ్చేసరికి మంచి బ్రింజాల్ కలర్కి వచ్చేసరికి లైట్ పర్పుల్ కలర్ అనమాట. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్. అసలు 6 కలర్స్ అదిరిపోయినాయి. Seventh one navy blue and మనకి వచ్చేసరికి classy cool colour chocolate shade అనమాట.
So ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. అవును, so set ప్రైస్ తీసుకుంటే ప్రైస్ కేవలం 385 రూపాయలు మాత్రమే.
85 రూపాయలు
సో చాలా బాగుంది. టాప్స్ ఎలా అయితే టాప్స్ కలెక్షన్ లో 2 పీస్ సెట్స్ 299 499 పెట్టామో, బ్యూటిఫుల్ బేల్ కొట్టారు, బేల్ కొట్టి ఇలా ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ 385 రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. ఒక్క ఫోటో క్లిక్ చేసుకోమా కిసక్క.
వేసేసా.
మన నెక్స్ట్ ఐటము మంచి ఆఫర్ ఐటమ్ అండి. ఆఫర్ ఐటెంలో కేటలాగు, ఆఫర్ ఐటెంలో మంచి కలర్ ప్యాటర్న్ అండ్ ప్రైస్ చూస్తేనేమో బాబోయ్, ఒక సెట్ మాత్రం ఎవ్వరు ఫిక్స్ అవ్వద్దండి. ఖచ్చితంగా వెంటనే కాల్స్ వస్తే మాకు రెండో సెట్ వేయండి, మూడో సెట్ వేయండి, నాలుగో సెట్ వేయండి అని చెప్పేసి అంత తక్కువ ప్రైజెస్లో, అంత ఛాన్స్ ప్రైజెస్లో ఈ రోజు అయితే ఇవ్వబోతున్నాము. సో ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 229 రూపీస్ ఓన్లీ, అంటే 229 రూపాయలు మాత్రమే అనమాట. సో ఫస్ట్ సారీ ఓపెన్ చేసేస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది సారీ అయితే మాత్రం, ప్యూర్ డోలా మీద అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ప్యాటర్న్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
అవును.
అండ్ మనకి వచ్చేసరికి బార్డర్ అజ్జి పట్టుకుంటావా?
సో ఇదంతా కూడా మనకి చెక్స్ టైప్ అయితే వచ్చింది. చీర మొత్తం కూడా మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా చెక్స్, అలానే బ్యాక్ వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
చెక్స్, ఫ్లోరల్. ఇది ఓపెన్ చేసేటప్పుడు ఫస్ట్ నీకు బ్లౌజ్ చూపిస్తాం మేము.
ఓకే డన్ మేడం శోభా గారు.
బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట, చాలా బాగుంది.
అవునండి.
విత్ మనకి సారీ మీద అంతా చెక్స్ అయితే వచ్చేసినాయి. విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ అండ్ చిన్న బెంటెక్ బార్డర్ అనమాట.
అవునవును.
ఏ దమ్ ఉంది సారీ అయితే మాత్రం. పళ్ళు
సౌత్ బ్యూటీ శారీస్ చాలా బాగున్నాయి. పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఉంది. ఇలా వస్తుంది లీఫీ డిజైన్ లాగా.
సూపర్ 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 అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది.
యా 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 బేల్ కొట్టేసాము మనం. ఇవాళ వీడియో అయితే షూట్ చేస్తున్నాం. దీని ప్రైస్ ఎంత షోమ్మే?
229 రూపాయలు మాత్రమే. అందుకేగా చెప్తుంది 2-3 సెట్లు వేసేసుకోమని.
అవును.
సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ చూడండి, పర్పుల్ కలరు, చిలక పచ్చ colour, one more beautiful bottle
Parrot green and violet colour, bottle green, red colour, navy blue, pink colour and pink and navy blue colour. Wow, dark wine shade, bottle green. ఎన్ని కలర్స్ వచ్చినాయి? 8?
8 colours.
సరే, ఓపెన్ పిక్తో కలిపి మొత్తం కూడా మనకి 8 కలర్స్. ప్రైస్ వచ్చేసరికి 229 రూపాయలు మాత్రమే.
జస్ట్ కేవలం 229 రూపాయలు మాత్రమే అనమాట.
సో వీడియో అవ్వలేదు, ఇంకొక సెట్ ఉంది. పట్టు శారీస్ కూడా, పట్టు శారీస్ ఉన్నాయి ఛాన్స్ ప్రైస్లో.
అయిపోయిందిగా, నాకు తెలియకుండా ఇదొక్కటే అనుకున్నాగా నేను.
అవునవును, బేల్ కొట్టించా. లేదు లేదు, ఈ మూడే ఉన్నాయి అనుకున్నాం, కానీ బేల్ కొట్టించాము. ఇంకొకటి పట్టు శారీ సెట్ ఉంది.
నాకు తెలియకుండా ఇంకో పట్టు శారీ అంటే అది కూడా చూసేద్దాం. శారీస్ అన్నావు, ఫైనల్ అన్నావు, ఛాన్స్ ఐటెంలో నేను ఆఫర్ ఐటెం చూపిస్తే.
అవును, ఛాన్స్ ఐటమ్ లో పట్టు శారీస్. ఎస్, ఛాన్స్ అంటే ఛాన్స్ ఏరా నాయన. ఎందుకంటే సిల్వర్ లో ఇంత బ్యూటిఫుల్ డిజైనర్ ప్యాటర్న్స్ అయితే ఛాన్స్ ప్రైస్ అసలు రావు. అండ్ మనకి లుకింగ్ కూడా చూస్తున్నావు కదా, హ్యాండ్లూమ్ టైప్ అయితే వస్తుంది అనమాట. నేనైతే కన్ఫర్మ్ ఒకటి ఓపెన్ చేస్తాను. ఇవి ఓపెన్ చేయాలంటే మనం ఇవన్నీ మూడు స్టాండర్డ్స్ ఓపెన్ చేసుకోవాలి. కలర్స్ బాగున్నాయి.
సో 3 థ్రెడ్స్ ఇచ్చారు. ఇది కంప్లీట్ ఈ థ్రెడ్ వర్క్ వచ్చిందంటే ఇది హ్యాండ్లూమ్ అయితే, అండ్ ఎవరైనా నేత వాళ్ళు అయితేనే ఇది వేస్తారనమాట.
అవును, ప్యూర్
అందరికీ తెలిసిన విషయమే అది. ఇది మనకి పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ అనమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం టైం పట్టుద్ది, వెయిట్ చేయండి.
హ్యాండ్లూమ్.
సారీ డిజైన్ అప్పుడే మీకు ఇంకా ఎక్కువ క్రేజీ ఇస్తుంది. So Guntur city market, Surat Bombay discount store అండి.
Discount store, షాప్ నెంబర్ 101, 102, 103, 104.
102, 103, 104.
సో పళ్ళు కూడా ఆసమ్ గా ఇచ్చేసారు. ఇది ఒక కలర్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూపిస్తాను.
పళ్ళు ఇంకొంచెం సరే, మేము శారీ చూస్తాం, మీరు పళ్ళు తర్వాత చూపించండి మాకు.
యా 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 ఇదంతా కూడా శారీ.
శారీ అయితే మనకి మీనా బుట్ట అయితే వచ్చిందనమాట. అటు వెళ్ళి పట్టుకోపోవచ్చు.
అవును. సో ఇది ఒక్కసారి అజిత్ ఇలా పట్టుకోవా.
ఇప్పుడు అస్సలు అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి, మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా సిల్వర్ ప్యాటర్న్ చెప్పాను కదా, సిల్వర్ లో అయితే ఉంటుంది అనమాట. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ టైప్ అయితే వస్తుంది. పైన అంతా కూడా మీనాకారి బార్డర్.
మీనాకారి బార్డర్ అయితే.
Thank you so much అబ్బా. ఎందుకంటే అంటే వీడియో ఆఫ్ చేద్దాం అన్నావు కదా, సో ఇది ఛాన్స్ ఐటమ్ అని చెప్పని చేస్తున్నాను చూడు.
అయింది, కస్టమర్లకి చూపించి ఓపెన్ చేసి.
కస్టమర్స్ కి నీట్ గా చూపిద్దాం. ఇదిగో.
సో పళ్ళు, శారీ డిజైన్ చాలా బాగుంది.
ఈ ప్రింట్ కూడా బాగుంది.
పైనుంచి అంటే మనకి ఏంటంటే పైన బార్డర్ నుంచి కింద బార్డర్ వరకు మనకి బుట్టా వచ్చింది. ఈ మీనా బుట్ట మధ్యలో చిన్న చిన్న బుట్టాసు, సారీ అంతా కూడా మనకి వచ్చరికి గ్లేజ్ అవుతుంది. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట.
అవును,
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే రెగ్యులర్ కలర్స్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి చూడండి, చామంతి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి Lux green colour and lavender with మనకి వచ్చేసరికి bottle green. Next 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 super
ఇదేమిటమ్మా మాయా మాయా అన్నట్టుంది కదా. సో కలర్స్ చాలా బాగున్నాయి. ప్రెసెంట్ ఆ song craze అవుతుంది.
purple
మన అసలు ఈ కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని కూడా ఇప్పుడు డిజైన్ ఏం మారలేదు. అంటే నువ్వు కలర్స్ అన్ని మారుతున్నాయి కానీ డిజైన్ మారలేదు, కానీ ఛాన్స్ Item లో వస్తుంది.
same design.
ఎంత ప్రైస్ అయితే రివీల్ చేయలేదు కదా, ప్రైస్ అయితే నేను చెప్పేస్తాను అబ్బా, ఎందుకంటే ఛాన్స్ ఐటమ్ వెయిటింగ్ చేస్తారు కాబట్టి.
అబ్బా Lux green 539 rupees అండి ఆన్లైన్.
Only ₹539.
అండ్ మనకి వచ్చేసరికి బయట ఎక్కడైనా కూడా ఇవన్నీ హోల్సేల్ ప్రైజే.
539. అవును, 650 పక్కా. 650 హోల్సేల్ ప్రైస్ 650 ఉంటుంది పక్కాగా.
ఏంటి ఆరా ఎనిమిది రంగులా?
ఇవే 6 colours.
జస్ట్ సిక్సేనా? అంటే చిన్న చాటే. ఎంత ప్రైజు?
539.
539 rupees only అనమాట.
6 పీసెస్ తీసుకుంటేనే మీకు ఈ ప్రైస్ కన్ఫామ్ గా.
సో సిక్స్ పీసెస్ అంటే సింగిల్ సారీ 539 రూపీస్ అయితే పడుతుంది. 539 ఇంటూ మనకి వచ్చరికి సిక్స్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది డిజైన్.
3240 రూపాయలు పడుతుంది ప్రైస్ వచ్చేసరికి 6 pieces.
ఓకే, Maths student అక్కడ.
Thank you, thank you so much.
So ఇప్పుడు ఎండింగ్ చెప్పేద్దామా?
So నేను చెప్పేద్దాం, మన Guntur city market, Surat Bombay discount store, shop number 101, 102, 103, 104.
T 102, 103, 104.
So పైన వచ్చేసరికి టాప్ సెక్షన్ మొత్తం ఉంటుంది అనమాట.
మరి ఇంత వీడియో ఈరోజు మనమే చేసాము. హరి సార్ ఏది అది చెప్పలేదు నువ్వు, ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది. సూరత్కి వెళ్ళారు, దేనికోసం?
సూరత్ వెళ్ళాడు. సో నెక్స్ట్ మూడింతల పండగలకి,
క్రిస్టమస్. మూడు పెద్ద పండుగలకి సరిపోయే స్టాక్.
మూడు పెద్ద పండగలకి మూడింతల స్టాక్ తీసుకురావడం కోసం మూడింతలు తెస్తాడో, 30 ఇంతలు తెస్తాడో, 300 ఇంతలు తెస్తాడో నాకైతే తెలియదు. బీభత్సమైన స్టాక్ తెలియడు. నేను పొద్దున్న వీడియో కాల్ కూడా చేశాను బాలయ్యకి, ఎక్కడున్నావు బాలయ్య అని చెప్పని, సూరత్ వచ్చేసానని చెప్పని అన్నాడు. సో సూపర్ స్టాక్ అయితే తెస్తున్నాడు అనమాట. ఏమేంటివి? Christmas, new year, Sankranti.
Christmas, new year, Sankranti.
So అమ్ముకునే వాళ్ళైతే పరిగెత్తు.